హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా అలాగే ఎంతో సింపుల్గా చేసుకునేది కజ్జికాయలండి. ఇవనేవి మనం ఈ దీపావళికి ఎంతో స్పెషల్గా మన ఇంట్లో ఎంతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసి అలాగే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కజ్జికాయలకి ఇప్పుడు మనం ముందుగా ప్రాసెస్ మొదలు పెడదాము. ఒక ఇదే కప్పుతో నేను రెండు కప్పుల వరకు మైదా అనేది తీసుకుంటున్నానండి. మైదా వాడటం ఇష్టం లేని వారు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. నేనైతే రెండు కప్పులన్నర వరకు మైదా అనేది తీసుకున్నాను. ఈ విధంగా మైదా అనేది తీసుకున్న తర్వాత ఈ మైదా హాఫ్ అలాగే గోధుమ పిండి హాఫ్ అయినా తీసుకోవచ్చు. నేను పూర్తిగా మైదా తీసుకున్నాను. అందులో రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేశాను. అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేయడం వల్ల మనకి kajjikayalu పైన క్రిస్పీగాను చాలా గుల్లగా వస్తాయండి. అలాగే మెత్తబడకుండా చాలా రోజుల వరకు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా నెయ్యి కానీ మీరు కాచిన కాచి కొంచెం గోరువెచ్చగా ఉన్న ఆయిల్ కానీ యాడ్ చేసి ఈ పిండిని బాగా పట్టేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి మైదా కానీ ఆర్ గోధుమ పిండి ఏదైనా కూడా క్రిస్పీగా వచ్చే అవకాశం ఉంటుంది. చూసారు కదా వీడియోలో, ఈ విధంగా పట్టుకుంటే ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వాటర్ అనేవి ఒకసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మనం పిండిని కలుపుకుందామండి. అప్పుడే మనకి పిండి ఒకసారి వాటర్ యాడ్ చేయడం వల్ల లూజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే వాటర్ అనేవి చూసుకొని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, పిండి అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. దీన్ని మనం ఒక వన్ అవర్ పాటు నాననిస్తే చాలా టేస్టీగాను అలాగే చేసేటప్పుడు మంచిగా వస్తాయి. ఈ విధంగా ఒక క్లాత్ కానీ ఏదైనా ఒక ప్లేట్తో దీన్ని కవర్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక బాండీ పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేస్తున్నానండి. నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యూజ్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ లేని వారు మామూలుగా ఈ విధంగా అయినా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసి అదంతా వేడైన తర్వాత ఇందులోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ జీడిపప్పు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ బాదం పప్పు అనేవి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవనేవి ఉన్నవారు యాడ్ చేసుకోవచ్చు, లేనివారు స్కిప్ చేసుకోవచ్చు. ఇవి యాడ్ చేయడం వల్ల పిల్లలకి ప్రోటీన్ బాగుంటుంది, అలాగే మనకి Health food అనమాట. అందుకని నేను ఒక వంద గ్రాముల వరకు జీడిపప్పు అలాగే ఒక వంద గ్రాముల వరకు బాదం పప్పు యాడ్ చేశాను. ఇంకా మీరు మీ దగ్గర పిస్తా పప్పు అలాగే కొంచెం పుచ్చగింజలు అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఏమన్నా యాడ్ చేసి చేసుకోవడం వల్ల kajjikayalu చాలా టేస్టీగా వస్తాయి. అలాగే పిల్లలకి డైరెక్ట్గా ఇస్తే తినరు కదండి, ఈ విధంగా ఇస్తే ప్రోటీన్ చాలా బాగా అందుతుందనమాట. ఈ విధంగా అన్ని ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని అదే బాండీలోకి ఆ నెయ్యిలోకి మనం పచ్చి కొబ్బరిని ఒక హాఫ్ కొబ్బరి చిప్పని ఈ విధంగా తురుముకున్నానండి. అదనేది యాడ్ చేసి ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి కొబ్బరి పచ్చివాసన పోయి మనకి కొబ్బరి కజ్జికాయల్లో పెట్టడం వల్ల చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి. అప్పుడు టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా కొబ్బరిని కూడా ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు త్వరగా అడుగంటకుండా మంచిగా ఫ్రై అవుతుంది కొబ్బరి అంతా. ఈ విధంగా ఆ కొబ్బరి చిప్పని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే తినేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఈ విధంగా కొబ్బరిని అంతా బాగా ఫ్రై చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, కొబ్బరి అనేది ఈ విధంగా పొడి పొడిగా ఫ్రై అయిన తర్వాత అదే బాండీలోకి ఇప్పుడు బొంబాయి రవ్వ కూడా సేమ్ ఒకటే క్వాంటిటీ తీసుకుంటున్నానండి. అన్నీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బొంబాయి రవ్వని కూడా తీసుకొని దాన్ని కూడా ఇదే బాండీలో మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బొంబాయి రవ్వను కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బొంబాయి రవ్వ యాడ్ చేయడం వల్ల మనకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నేనైతే షుగర్ని యూజ్ చేసి ఈ కజ్జికాయలు అనేవి చేస్తున్నానండి. షుగర్ ఇష్టం లేని వారు బెల్లమైనా యూజ్ చేసి చేసుకోవచ్చు. ఈ విధంగా బొంబాయి రవ్వనంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా వీడియోలో, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా పక్కన పెట్టేసుకుందాము. అలాగే మనం ఇందులోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పుట్నాలు అనేవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంతమంది పల్లీలు కూడా యాడ్ చేసుకుంటారు ఫ్రై చేసి, అది ఇష్టం ఉన్నవారు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు అనమాట. ఈ విధంగా పుట్నాలు అనేవి యాడ్ చేసి మొత్తంగా ఈ మిక్సింగ్ అంతా బాగా కలుపుకొని కిందికి మీదికి అప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తగా పట్టొద్దు, అలా అని మరీ బరక్గా పట్టకూడదండి. అలా మెత్తగా పట్టడం వల్ల మనకి kajjikayalu ముద్దలా అయిపోతాయి లోపల, అందుకనే కొంచెం బరగ్గా పట్టాలి. అలాగే నేను ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పుల వరకు బ్రౌన్ షుగర్ అనేది తీసుకుంటున్నానండి. బెల్లం అయితే కప్పున్నర వరకు అయితే సరిపోతుంది. అలాగే స్వీట్నెస్ ఎక్కువ తినేవారైతే కొంచెం ఎక్కువగా తీసుకోండి. నేనైతే కప్పున్నరకు కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఈ విధంగా బ్రౌన్ షుగర్ అనేది కూడా పొడి చేసుకొని ఈ మిశ్రమంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఎక్కడా ఉండలు కట్టకుండా నీట్గా మంచిగా అంతా పట్టుకొని అప్పుడు మళ్ళీ మనం గ్రైండ్ చేసేటప్పుడు సులభంగా గ్రైండ్ అవుతుందండి పంచదార అనేది. బెల్లం అనేది కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేస్తే మనకి చాలా ఈజీగా త్వరగా కలిసిపోతుంది ఈ పప్పుల్లోకి. అందుకని నేను షుగర్ని అనేది ముందుగానే ఈ విధంగా పొడి చేసుకొని ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ పొడి అంతటిని మనం మిక్సీలో కొంచెం కొంచెం యాడ్ చేస్తూ పొడి అనేది తయారు చేసుకోవాలి. ఈ పొడిని నేను చెప్పిన విధంగా మరీ మెత్తగా పట్టొద్దు, అలా అని మరీ బరగ్గా పట్టకండి. కొంచెం నేను చూపించిన విధంగా పడితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సింగ్ జార్లో వేసుకొని ఇది అనేది మనం మిక్సీ పట్టేసుకుందాము. చూసారు కదా, మనం మిక్సీ పొడి అనేది ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుందండి కజ్జికాయల పొడి అనేది. ఈ స్టఫింగ్ని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చేసుకోవచ్చు అనమాట. మనం ఈ స్టఫింగ్ తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎన్ని రోజుల తర్వాత చేసుకున్నా కూడా అదే ఫ్లేవర్ ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే మిగతా అన్నిటిని కూడా అదే విధంగా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. అలాగే ఇందులోకి నేను ఇందాక ఇలాచీ చూపించడం మర్చిపోయానండి. ఇందులోకి నేను ఒక ఆరేడు ఇలాచీ అనేది యాడ్ చేసి దీన్ని అనేది గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మొత్తంగా అంతా గ్రైండ్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మైదా పిండి అనేది ఉంది కదండి, ఇప్పుడు దీన్ని అనేది పైన లేయర్స్ అనేవి అదే అంటే చపాతీలు అనేవి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా కొంచెం కొంచెం పిండి అనేది తీసుకొని మనకి కావాల్సిన సైజులో చప్ మనకి చపాతీ అనేది తయారు చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు కజ్జికాయల చెక్కను యూజ్ చేసి చేయట్లేదండి. ఇలాంటిగా చపాతీ తయారు చేసుకొని ఇలాంటి రౌండ్ ప్లేట్ తీసుకొని మీకు కావాల్సిన సైజులో మనకి ఇలా రౌండ్గా చపాతీలా కట్ చేసుకోండి. అలాగే ఇలా రౌండ్గా కట్ చేసుకోవడం వల్ల ఎడ్జెస్ అనేవి మనం ఫిల్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేను అనేది ఇలాంటి రౌండ్ ప్లేట్ తీసుకొని ఇప్పుడు కజ్జికాయలు అనేవి స్టఫింగ్ కోసం చపాతీ అనేది తయారు చేసుకుంటున్నాను అనమాట. ఇలా రౌండ్గా చేసుకోవడం వల్ల మనం స్టఫ్ చేసి అంచులు మడిచేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా స్టఫింగ్ అనేది కొంచెం కొంచెంగా పెట్టుకొని స్టఫింగ్ ఎక్కడా లీక్ అవ్వకుండా మనం మౌల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చపాతీని తయారు చేసుకొని అందులోకి స్టఫింగ్ పెట్టి ఈ స్టఫింగ్ని ఫిల్ చేస్తూ ఈ కజ్జికాయని అనేది ఫిల్ చేయాలి. అలాగే కజ్జికాయ చెక్క ఉన్నవారు కజ్జికాయ చెక్కలోనే యూజ్ చేయవచ్చు. నేను కజ్జికాయ చెక్క లేని వారి కోసం చెప్తున్నానండి. ఈ విధంగా ఫిల్ చేసిన తర్వాత ఈ అంచులు అనేవి లోపలికి మడతేస్తూ మనం ఫిల్ చేస్తామంటే ఆయిల్లో యాడ్ చేసినప్పుడు అది లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మంచిగా ఫ్రై అవుతుంది. ఎక్కడ మనకి ఆ పొడి అనేది లీక్ అవ్వదనమాట. ఈ విధంగా అంచులు అనేవి వీడియోలో చూపిస్తున్న విధంగా మలుచుకున్నారంటే మనకి కజ్జికాయ అనేది లీక్ అవ్వదు, చక్కగా ఫ్రై అవుతుంది. అలాగే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మీకు ఇలా డిజైన్ కోసం చిన్న ఫోర్క్ యూస్ చేసేసి ఆ ఫోర్క్తో ఇలా డిజైన్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. ఇలాంటివి కజ్జికాయ చెక్క ఉన్నవారు చే చేయాల్సిన అవసరం లేదు, కజ్జికాయ చెక్క లేని వారి కోసం నేను చెప్తున్నాను అనమాట. ఈ విధంగా కజ్జికాయని మనం తయారు చేసుకోవాలి. ఇంతే అన్ని కజ్జికాయలు తయారు చేసుకొని మనం చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు చూసారు కదండి, ఈ విధంగా కజ్జికాయలన్నింటినీ ఫ్రై ఫ్రై కోసం రెడీ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద తగినంత ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మరీ వేడెక్కనివ్వకూడదు, అలాని మరీ మీడియంగా ఉండకూడదండి. మనం కజ్జికాయ వేసినప్పుడు ఆయిల్ అనేది మీడియంగా ఉండాలి, అప్పుడే మనకి పైన పొరంతా మంచిగా కాలి లోపల స్టఫింగ్కి హీట్ వచ్చి కజ్జికాయ పట్టుకొని ఉంటుంది. ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టి మనం కజ్జికాయలు కాల్చడం వల్ల త్వరగా మాడిపోతాయి, కానీ పైన ఉన్న క్రిస్పీ లేయర్ అనేది అంత బాగా రాదనమాట. అందుకని మనం ఆయిల్లో యాడ్ చేసేటప్పుడు కజ్జికాయల్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కజ్జికాయలన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల కజ్జికాయల్లోంచి పొర అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. అలాగే కజ్జికాయల లోపల ఉన్న స్టఫింగ్ పైన ఉన్న లేయరు క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, మనకి ఈ విధంగా యాడ్ చేసిన ఒక ఐదు నిమిషాల తర్వాతే మనం గరిటె సహాయంతో రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. యాడ్ చేసిన వెంటనే మనం టర్న్ చేయడం వల్ల కజ్జికాయలు అంటించిన లేయర్ ఉంటుంది కదండి, అది అనేది ఊడిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసి దాని తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలన్నమాట. అప్పుడే మనకి కజ్జికాయల లోపల ఉన్న స్టఫింగ్ అనేది లీక్ అవ్వకుండా చక్కగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా కజ్జికాయలన్నింటినీ మనం ఈ దీపావళికి ఎంతో స్పెషల్గా తయారు చేసుకోవచ్చు. నచ్చినట్టయితే మీరు ఈ వీడియోని చివరి వరకు చూసి అలాగే లైక్ చేసి నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎంతో సింపుల్గాను టేస్టీగా ఈ దీపావళికి ఈ విధంగా కజ్జికాయల్ని తయారు చేసేయండి. చూసారు కదా, ఇలా బంగారు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం కజ్జికాయల్ని కాల్చుకోవాలన్నమాట. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఎంతో సింపుల్గాను టేస్టీగా ఈ ప్రోటీన్ పౌడర్ లాగా పిల్లలకి లోపల ఉన్న స్టఫింగ్ అనేది చాలా హెల్దీ అండి. ఇలా తయారు చేసి పెట్టడం వల్ల పిల్లలు తప్పకుండా తింటారు. అలాగే మనం చిన్నపిల్లలు కొంతమంది బాదం పప్పు, జీడిపప్పు తింటానికి మారం చేస్తారు కదా, ఇలా కజ్జికాయల రూపంలో చేసి పిల్లలకు అందిస్తే చాలా ప్రోటీన్ ఉంటుంది. ఎంతో సింపుల్గాను టేస్టీగా మన కజ్జికాయలు అనేవి రెడీ అయిపోయాయి. మీకు మాత్రమే వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching అండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి.